వెంకటనాయక్ అనే అతను నేను ఇక్కడ నారాయణపురంలో రెంట్కుంటుంటే మా హస్బెండ్ పోలీస్ స్టేషన్లో కేసు మీద కేసు అయి ఉంటే మా ఇంటికి వచ్చాడు వచ్చి ఫస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ బానే ఉన్నాడు తర్వాత నన్ను అది ఇది మీ హస్బెండ్ మీద అన్ని కేసులు ఉన్నాయని చెప్పేసి నన్ను నా పాపని భయభ్రాంతులు గురి చేసి సెక్సువల్ హెరాస్మెంట్ చేసి దానివల్ల నాకు ప్రెగ్నెన్సీ కూడా అబాషన్ అవ్వడం అనేది జరిగింది నేను పోలీస్ ఎస్పీ ఆఫీస్కి వెళ్ళినా కానీ నాకు న్యాయం అనేది జరగలేదు ఇక్కడ ఎస్ఐ గారిని సీఏ గారిని సంప్రదించినా కానీ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తే సీఏ గారి దగ్గరికి వెళ్ళమని సీఏ గారి దగ్గరికి వెళ్తే డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళమని చెప్పి ఒకళ్ళ మీద ఒకరు చెప్పుకుంటున్నారు ఎందుకంటే వాళ్ళు వీళ్ళు ఒకే డిపార్ట్మెంట్ కాబట్టి నాకు అనేది ఎటువంటి న్యాయం అనేది జరగలేదు దయచేసి ప్రెస్ వాళ్ళ వల్ల అయినా కానీ నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను అలాగే మంది ఆడపిల్లల్ని అతను అలా అని చెప్పేసి నాకు తెలిసింది ఇలానే కేసుల్లో ఇచ్చేసి ఆడపిల్లల్ని వాడుకోవడం అనేది జరిగింది చిన్న పాప ఉందని కూడా ఆలోచించకుండా నన్ను చాలా ఇబ్బంది పెట్టున్నాడు దయచేసి నేను ఒకటే కోరుకునేది నాలాగా ఎవరు ఆడపిల్లలు అనేది ఇబ్బంది పడకూడదు వెంకటనాయక్ని శిక్షించాలని కోరుకుంటున్నాను